ఆరు ఎంఆర్పి మ్యానుఫ్యాక్చరింగ్ లొకేషన్ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఇక్కడ మీరు చూస్తే లొకేషన్లో వన్ సిక్స్ జీరో వన్ సిక్స్ జీరో నైన్ అబ్లిక్ ఎంఎస్ ఈగల్ డిస్టరీస్ కింద వచ్చే కొందకి మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ట్యూస్డే ట్వంటీ సెవెంత్ ఆగస్ట్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ ఫైవ్ ట్వంటీ త్రీ పాయింట్ త్రీ వన్ జీఎంట డిపో లొకేషన్ నేమ్ జీరో నైన్ ఫైవ్ ఎక్సైజ్ డిపో ప్రొద్దుటూర్ వెండర్ లొకేషన్ నేమ్ వన్ టూ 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 ఫైవ్ ఐదు కోర్ ఇది క్లియర్గా ప్లీజ్ చెక్ ది బ్యాచ్ బ్యాచ్ ఐడి అండ్ మ్యానుఫ్యాక్చర్ డేట్ అండ్ ది బాటల్ లేబుల్ అంటే ఇక్కడ మీరు చూసినప్పుడు ఇవన్నీ డీటెయిల్స్ వస్తాయి ఆ డీటెయిల్స్ వచ్చినప్పుడు బాటల్ పైన ఉండేది ఇదే సీలు ఉంటుంది అది కూడా చెక్ చేసుకుంటే అతను వెరిఫై చేసుకోవాల్సింది క్లౌడ్లో ఉండే డేటా ప్రకారం బాటల్ పైన ఉండే సీలు కూడా చెక్ చేసుకోవాలి ఈ రెండు ట్యాలీ చేసుకుంటే ఇంక మోసం చేయడానికి అవకాశం ఉంటుంది ఎవ్వడు కానీ ఇది ఒకవేళ ఎర్రర్ ఉంటే ఇన్వాలిడ్ బార్ కోడ్ ఇన్వాలిడ్ అయితే ఆటోమేటిక్గా రాదు ఫెయిల్ అవుతుంది ఫెయిల్ అయినప్పుడు ఇది ఇన్వాలిడ్ ఇది నకిలీ దట్ విల్ కమ్ సో ఇది ప్రతి ఒక్కరికి ఈ రోజు నుంచి కోరుతున్నా వెరీ సింపుల్ నాట్ కాంప్లికేటెడ్ మీ ఆరోగ్యం తాగడం కరెక్ట్ కాదు కానీ మీ చేతల్లో ఉంది కనీసం కొంతవరకైనా కాపాడుకోవడం ఆ విషయమైనా గుర్తుపెట్టుకోండి ఎవడో ఇచ్చాడు నేను తాగేసాను లేవంటే తక్కువగా ఇస్తున్నాడు నేను తాగుతున్నా మా ఊర్లో ఇచ్చాడు నేను తాగేస్తాను కుదరదు మంచుకో చెడ్డకో ఒక అలవాటు వచ్చింది మీకు ఆ అలవాటుని మీ ఆరోగ్యం చెడగొట్టుకోకుండా కాపాడుకోవడం మీ అందరి బాధ్యత ప్రభుత్వం కూడా బాధ్యత మా బాధ్యత మేం చేస్తాం మీరు కూడా సహకరించాల్సిందిగా ప్రజలందరినీ కోరుతున్నా ఇది ఏ విధంగా డెమాన్స్ట్రేట్ చేస్తామో తెజ్ చూపిస్తాం మీకు ఒక ఐడియా వస్తుంది రండి ఇది పర్లేదు ఈ ఒక ఈ పక్క వచ్చేయండి వాళ్ళకి కనపడేట్గా మీరు డెమాన్స్ట్రేట్ చేసేది వాళ్ళకి కనపడేట్గా ఇది ప్రయోగ మీకు ఇంకా ఇవ్వడం లేదు దానికి బీ క్లియర్ పర్లేదు అవ్వాలి అయితేనే ఇంపార్టెన్స్ వస్తుంది అందుకే చేస్తున్న అది చేయకపోతే ఏమనుకుంటారంటే ఇప్పుడు మీరు అది స్కాన్ చేశారు ఇప్పుడు బాటిల్ బాటల్ చూపించండి బై బాటిల్ ఒకసారి చెక్ చేసుకోవడం కింద సీల్ ఒకసారి చెక్ చేసుకోవడం అదే మరి పక్క నుండే ఇది ఇది పక్క నుండే ఇది చూసుకోవడం చెప్పండి బ్యాచ్ వచ్చింది చెప్పండి మార్ఫెస్ సైజు ఎమ్మెల్ వచ్చేసి త్రీ సెవెంటీ ఫైవ్ బ్యాచ్ బ్యాచ్ ఐడి వచ్చేసి ట్వెల్వ్ ఎస్ సార్ ఇక్కడ కూడా చూపిస్తుంది సార్ చూడండి ఇది తయారు చేసింది ఎప్పుడైతే కన్స్యూమర్ ఇది స్కాన్ చేస్తాడో వెంటనే ఇది వస్తుంది ఇక్కడ మనకు బ్యాచ్ ఐడి మ్యానుఫాక్చరింగ్ డేట్ రెండు కూడా ఈ బాటిల్ లో నుంచి వచ్చింది ఫోటో నుంచి రావడం ఫోటో నుంచి ఇది రాదా లైవ్ ఇక్కడ పెట్టుకుంటు

సో ఇది సక్సెస్ ఆథెంటిక్ ప్రొడక్ట్ షో డీటెయిల్స్ ఇది నైంటీ నైన్ రూపీస్ది కేరళ మాల్టెడ్ విస్కీ వన్ ఎయిటీ ఎంఎల్ బ్యాచ్ నెంబర్ వన్ థర్టీ నైన్ ఎంఆర్పి నైంటీ నైన్ సో ఇది తయారైంది ట్వంటీ ఫోర్త్ సెప్టెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇది దీని మీద కూడా ఉంది ఇక్కడ కనుక బాటిల్ మీద చూస్తే బ్యాచ్ నెంబర్ ఉంది ఎం అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ కూడా ఉంది చూపిస్తున్నా కావాలి కాబట్టి నాకు అలవాటు లేకపోయినా ఇప్పుడు చెప్పకపోతే చాలామందికి అలవాటు కాదు కాబట్టి నేను చెప్పాల్సి ఉంది ఫస్ట్ టైం ఇక్కడ ఉండే ఒక క్రిమినల్ బ్యాచ్కి అర్థమయ్యడి చెప్పడం కోసం చెప్తున్నా ఇవన్నీ క్రిమినల్ బ్యాచ్కి అర్థం కాదు లేకపోతే ఆటోమేటిక్గా కమాండ్ కంట్రోల్కి ఎక్కడైతే ఫెయిల్ అయిందో కూడా ఫెయిల్ కూడా అక్కడికి వస్తుంది వాడు అక్కడ చెక్ చేస్తే ఆటోమేటిక్గా ఒకడు పదిసార్లు కావాలని కొడితే డూప్లికేషన్ చేసి అది కూడా వచ్చేస్తుంది సో దట్ ఎవరు ఎన్నిసార్లు మిస్యూజ్ చేసారు వచ్చిన తర్వాత ఎక్కడైతే ఇలాంటి ఉన్నారు కదా నేరస్తులు కరుడ కట్టిన ఉగ్రవాదుల నేరాల్లో ఉన్నారు కదా వాళ్ళు వచ్చి ఎన్ని చేస్తే అక్కడి నుంచి ఇంక బెల్ట్ తీయడం ఎవరు వైసీపీ కదా వాళ్ళ గురించి మాట్లాడితే నువ్వు వాళ్ళు మాట్లాడడానికి అర్హత ఉండే వ్యక్తులా వాళ్ళు అందుకే నేను చెప్పాను నా లైఫ్లో ఎప్పుడు చూడలేదని నా రాజకీయ జీవితంలో కల్తీ గురించి ఎప్పుడన్నా మాట్లాడామండి ఎవరైనా ఉన్నారా ఇక్కడ నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తొంభై ఐదు నుంచి ఎప్పుడన్నా మాట్లాడామా ఎప్పుడన్నా వచ్చాయా ఎక్కడన్నా జరిగిందా ఎప్పుడొచ్చింది ఈ అనర్థాలు పంతొమ్మిది ఇరవై నాలుగు ఎందుకు వచ్చింది ఇది మొత్తం డిస్టలరీస్ దగ్గర నుంచి హ్యాండ్ ఓవర్ చేసుకొని లాస్ట్ మైల్ వరకు వీళ్ళ మనుషులు పెట్టి అమ్మించి ఇప్పుడు మాట్లాడుతున్నారు ఏం మాట్లాడుతున్నారు టోటల్ వ్యవస్థ అంతా కూడా పతనం చేసి ట్రాన్స్పరెంట్గా చేశారంట వీళ్ళ ఓన్ మనుషులు పెట్టి ట్రాన్స్పోర్టేషన్ వీళ్ళ ఓన్ మనుషులు పెట్టి మేనేజ్మెంట్ వీళ్ళ ఓన్ మనుషులు పెట్టి లాస్ట్ మైల్ అమ్మించడం ఇవన్నీ చేసి ఇప్పుడు మేము గవర్నమెంట్ ద్వారా అమ్మాం కాబట్టి ట్రాన్స్పరెంట్గా చేశాం ప్రజల ప్రాణాలు కాపాడాం ఐదేళ్లు ఏ రోజైనా సరే ప్రజలు నెత్తి నోరుగొట్టుకుంటే జరుగుతూ ఉందంటే ఏ రోజైనా సమీక్ష చేశారా ప్రజలకు చెప్పారా మీరు వై ఇరవై ఏడు మంది చనిపోతే కనీసం బాధ్యత తీసుకున్నారా ఒక్క మాట సింపతి ఒక ఎన్క్వైరీ ఒక పోస్ట్ మార్టం ఒక ఆయన చనిపోయాడు ఇమ్మీడియట్గా రమ్మన్నా నేను డిపార్ట్మెంట్ని ఎట్లా చనిపోయాడో మొత్తం బాటిల్ ముందు చెక్ చేయమన్నా చెక్ చేసాం ఇదే సిస్టమ్ ఇక్కడ ఏమి ఇది లేదు దెన్ పోస్ట్ మార్టం చేయమన్నాం ల్యాబు పంపించా అది కూడా టెస్ట్ అయ్యింది సేమ్ పారామీటర్స్ ల్యాబ్లు కూడా వచ్చాయి ఏదో కారణంతో చనిపోతే దాన్ని కూడా హెల్త్ బాల చనిపోవచ్చు కానీ దాన్ని కూడా దీనికి లింక్ చేసి పైశాచిక ఆనందం పొందడం ఏంటండి మీరు బెగ్గర్స్ చనిపోతే వాళ్ళు కూడా దిగుదని పేరు చెప్పి పెట్టారు బెగ్గర్స్ ఇది శివరాజకీయం కాకపోతే ఏంటండి ఇది ఏమనుకుంటున్నారు మీరు యు టెల్ మీ నేను అడుగుతున్నా ఒకటి ఫలాన్ ఇక్కడ జరిగింది ఈ బాటిల్ పట్టుకున్నాం చెప్పండి ఒకప్పుడు బాటిల్స్ తీసుకుపోయి వెరిఫై చేసి ఆ డీటెయిల్స్ పెట్టి ఇది నాసి రకం తీసేది స్టాండర్డ్స్ అనౌన్స్ చేశాం యు డీంట్ బాదర్ నేను అందుకని ఒక బాధ్యత కలిగిన ప్రభుత్వం జవాబుదారి ఉండే ప్రభుత్వం మాటలు మాట్లాడి తప్పించుకునేది కాదు చేష్టల్లో చూపిస్తాం అందుకే ఈరోజు ఇవన్నీ నేను మాట్లాడుతున్నా ఇంకా అవసరమైతే ఇన్వెస్టిగేషన్ చేస్తాం ఇంకా ప్రాపర్గా చేస్తాం టెక్నాలజీ జోడిస్తాం ఎవరు తప్పు చేసినా ఎవరిని వదిలిపెట్టినాం